పిఠాపురంలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, వంగ గీత గారు గెలుస్తారా అనుకుంటున్నారు?
పిఠాపురం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ లోకల్ క్యాండిడేటే గెలుస్తాడు.
అంటే ఇప్పుడు
లోకల్ క్యాండిడేట్ ఏడిద భాస్కర్రావు, నేను ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థిని, నేను లోకల్, నేనే గెలుస్తాను, నేనే గెలుస్తాను.
అంటే పవన్ కళ్యాణ్ వంగ గీత గారి పైన పోటీ చేస్తున్నారు.
ఆయన వాళ్ళు నాకులాగా పిఠాపురంలో నిత్యం ఉండే మనుషులు కాదు. ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురంలో ఆయనకి సంబంధం లేదు, ఆయన బయట నుంచి వచ్చిన ఆయన. అలాగైతే గీతమ్మ గారు కూడా ఇక్కడ ఎలక్షన్ మూమెంట్ వల్ల ఇక్కడ ఉంటున్నారు, కానీ ఆవిడ కూడా ఇక్కడ ఏం ఉండట్లేదు, ఇక్కడ ఉండట్లేదు. ఎలక్షన్ మూమెంట్ అని వచ్చారు, ఆవిడ కాకినాడలో ఉంటారు అమ్మ గీతమ్మ గారు. అలా ఏంటంటే నేను పిఠాపురం సీతగారి తోట, ఇగో నా బతుకు తెరువు ఇది. నేను ఇదే కాలేజీ డిగ్రీ బిఏ చదివాను. నా గుర్తు టీవీ, సీరియల్ నెంబర్ 10. నేను ఎమ్మెల్యే అభ్యర్థిని. ప్రజలందరూ కూడా నన్ను జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను.
అంటే మీరు సొంతంగా పోటీ చేస్తున్నారా?
ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అది
మళ్ళీ పవన్ కళ్యాణ్ వంగ గీత పైన పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా?
గెలుస్తూ ఉంటే నేను లోకల్ వాళ్ళు ఎమ్మెల్యే అవ్వాలని ప్రజలు భావించారంటే నేనే అవుతాను. లోకల్ వాడు ఎమ్మెల్యే అవ్వాలంటే నేను అవుతాను. లేదనుకుంటే ప్రజలు ఏం నిర్ణయిస్తే అది ఏం చెప్పలేను. నేను లోకల్
మళ్ళా అంటే మీ మేనిఫెస్టో అనేది చూపించారా జనాలకు, ప్రచారం చేశారా?
జనాలకు ఇగో అన్ని పాంప్లెట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. పర్మిషన్ తీసుకొని పంచుతాను. పాంప్లెట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. పర్మిషన్
ఒకసారి మీ మేనిఫెస్టో ఒకసారి చూపించండి.
చేశారు,
ఒకసారి అటు సైడ్ చూపించండి.
చేశారు.
మళ్ళీ అయితే వీళ్ళిద్దరు గట్టి పోటీ ఉంది కదా ఇక్కడ పిఠాపురంలో.
ఏం పర్లేదు. ప్రజలు స్థానికుని గెలిపించాలనుకుంటే మంచి ప్రత్యామ్నాయం నేనే. నేను నా దృక్పథం చెప్తాను, నేను ఏం చేయదలుచుకున్నానో చెప్తాను. ప్రజలు నిర్ణయం తీసుకుంటారో దానికి నేను కట్టుబడి ఉంటాను.
అంటే ఇప్పుడు గెలవాలంటే డబ్బు కూడా కొద్దిగా ఉండాలంటారు కదా, అలా ఏం లేదంటారా?
లేదు, ప్రజలు గెలిపించాలనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. డబ్బు ప్రభావం అంటే తాత్కాలిక ఒక మత్తు ఎక్కించడమే, మత్తు తిరిగిపోతే ఏముండదు.
అంటే ఇప్పుడు మీరు ప్రజల దృష్టికి ఎక్కువ వెళ్తేనే కదా, అంటే ఈ వ్యక్తి ఉన్నాడు ఈయన అని.
నేను ఆర్థిక పరిస్థితి నాది డైలీ వేజ్ ఏదో ఆ పూట ఆ పూట, కానీ నా దృక్పథం ప్రజలకు వెళ్ళిందా ఈ మత్తు పనిచేయదు, మందు మత్తు ఏం పనిచేయదు, ఆ తర్వాత మొక్క మందు ఏం పనిచేయదు. అదన్నా ప్రజలు అలా ఆలోచన చేశారంటే లోకల్కి వెళ్తాడు. పిఠాపురం పుట్టినోడు ఎమ్మెల్యే అవ్వాలనుకున్నారు ఇంకో, నేనే ప్రత్యామ్నాయం. వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
అంటే
నేను ఏం చేస్తానో నన్ను ఎవరైనా ప్రశ్నించవచ్చు, నువ్వేం చేయగలవని నేను సమాధానం చెప్తాను. వాళ్ళు ఏ సమస్య వచ్చినా సరే నాది సీతగారి తోట, మా ఇంటికి రావచ్చు ఇలాగని నేను వాళ్ళతో పాటు వస్తాను. నేను నిత్యం వాళ్ళు అందుబాటులో ఉంటాను. ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటాను, ఒక ఈదిలో పర్సన్గా ఉంటాను. నేను వాళ్ళకి మంచి లేనట్టు ఉంటాను. ఈ లోకలో నేను నిత్యం మన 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 ఈదిలో తిరిగి మన ఈదిలో వస్తాడు అని ప్రజలు అనుకుంటే నేనే.
అడగండి, నేను ఏం చేస్తానని ప్రజలను అడగమను, నేను పలానా చేస్తానని చెప్తాను.
మీరు టీవీ గుర్తా? మీరు టీవీ గుర్తా?
టీవీ సార్, సీరియల్ నెంబర్ 10 TV గుర్తు సార్, టీవీ గుర్తు సార్.
ఆహా. ఒకవేళ మీరు స్వతంత్ర అభ్యర్థి కాకుండా ఒకవేళ ఇక్కడ పిఠాపురంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
No comment, no comment. నేను ఎవరి కోసం కామెంట్ చేయలేను, నో కామెంట్.
అయితే మీరే గెలవాలనుకున్న పవన్ కళ్యాణ్, వంగ గీత మీద మీరే గెలుస్తా అంటున్నారు.
అది అది సార్, అది సార్, అది సార్, అది సార్.
గట్టి నమ్మకం మీద ఉన్నారా?
అలాగే సార్, ఉన్నాను సార్, ఉన్నాను సార్.